హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని సంతోష్ రెడీమేడ్స్ నుంచి అయితే మీరు వాచ్ చేస్తున్నారు. షాప్ నెంబర్ 29. మనకి ఏ బ్లాక్లో అయితే షాప్ ఉంటుందండి. ఈరోజు ఫుల్ కలెక్షన్ అంతా కూడా 3XL, 4XL, 5XL, 6XL అంటే ప్లస్ సైజెస్లో మనకి 3 పీస్ సెట్స్ అనమాట. And top and bottom and dupatta with మనకి వచ్చేసరికి టాప్ అండ్ మనకి అంతా కూడా ఫుల్ హెవీ వర్క్ వస్తుంది. అలానే మనకి దుపట్టా అండ్ మనకి వచ్చేసరికి చాలా టూ షేడెడ్స్లో చాలా అంటే పార్టీ వేర్ లుక్ అనమాట. మీకు నేను కొన్ని పిక్స్ అనేది షేర్ చేశాను, ఒక్కసారి పిక్స్ కూడా వాచ్ చేయండి. పర్ఫెక్ట్ లూజ్తో, పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో అండ్ మనకి 3XL నుంచి 6XL వరకు 3 పీస్ సెట్స్ అయితే షేర్ చేస్తున్నాం. అండ్ ఇంకొకటి ఏంటంటే గుడ్ న్యూస్, సింగిల్ డ్రెస్ కూడా మీకు ఏదైనా నచ్చిందనుకోండి, ఏ కాంబినేషన్లో అయినా మీరు సింగిల్ డ్రెస్ కూడా బై చేసుకోవచ్చు. ఒకవేళ ఇంకా ఎవరైనా రీసెల్లర్స్ ఉంటే మమ్మల్ని కనుక కాంటాక్ట్ అయితే మీకు ఇంకా కొద్దిగా ప్రైస్ కూడా తగ్గుతుందనమాట. సెట్ల వైజ్ తీసుకున్నా కొంచెం హెవీగా తీసుకున్న ప్రైస్ తగ్గిస్తారు, గమనించండి. షాపుని విజిట్ చేయొచ్చండి, చక్కగా విజిట్ చేయండి. మన గుంటూరులోనే షాప్ అయితే ఉంటుంది. ఆన్లైన్లో మీకు ఏదైనా కలర్ ఏదైనా కొంచెం అటు ఇటుగా అనిపించి ఏదైనా అర్థం కాకపోయినా మీరు ఒకసారి అడిగితే కూడా మీకైతే చక్కగా కలర్ ఏంటనేది కూడా షేర్ చేస్తారు. అండ్ కంప్లీట్గా మనకు వచ్చేసరికి అంటే 3 పీస్ సెట్స్ అన్నాం కదా, 3 పీస్ సెట్స్లో కూడా మనకు అన్నీ కూడా స్ట్రైట్ కట్స్ కాకుండా ఆలియాస్ అనమాట. అన్ని అంటే అంబ్రిల్లా ప్యాటర్న్స్ అండి. మనకి అన్ని కూడా నెక్కు వచ్చేసరికి ఫుల్ వర్క్ వచ్చి అంబ్రిల్లా ప్యాటర్న్ అయితే వస్తుంది. వెస్ట్ లూజ్ కానీ, యోక్ లెంత్ లూజ్ కానీ, హ్యాండ్స్ లూజ్ కానీ పర్ఫెక్ట్గా ఉంటుంది. బాటమ్ మనకి థైస్ దగ్గర కావచ్చు, వెస్ట్ దగ్గర కావచ్చు, మనకి పర్ఫెక్ట్గా లూజ్ అయితే సరిపోతుంది అనమాట. విత్ మనకి అంతా కూడా టై అండ్ అయ్యండి, చాలా బాగుంటుంది. వెస్ట్ మనకి వచ్చేసరికి బాటమ్ ఎడ్జ్ పార్ట్ దగ్గర కూడా మనకి వచ్చేసరికి సేమ్ టాప్ కలర్ మెటీరియల్ ఏదైతే ఉంటుందో అదే కలర్తో మనకి ఫినిషింగ్ వస్తుంది. ఫస్ట్ వచ్చేసరికి మనం మంచి ఎల్లోలో చూపించాము, సూపర్ ఉందండి. 850 రూపీస్ అయితే పడుతుంది. నెక్స్ట్ డిజైన్ చూద్దాము. సో వీడియోలో మన సెకండ్ డిజైన్ నిండు రామా గ్రీన్ కలర్, చాలా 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 బాగుందండి. అండ్ ఫుల్ అంతా కూడా మనకి వచ్చేసరికి థ్రెడ్ వర్క్ అయితే వచ్చిందనమాట. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి హెవీ ఫ్లోరలు అండ్ క్యాప్సూల్ ఫాయిల్ అయితే వస్తుంది. అంబ్రెల్లా ప్యాటర్న్ ఎవ్వరూ మిస్ అవ్వద్దండి. కలర్ చార్ట్ అయితే సూపర్ ఉంది. విత్ మనకి వచ్చేసరికి 3/4 హ్యాండ్స్ అయితే వచ్చేసినాయి. అండ్ మనకి బాటమ్ ఆఫ్ the part అయితే మనం గమనించండి. అలానే మనకి దుపట్టా అనమాట. వెరీ బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి, మిస్ అవ్వకండి, చాలా బాగుంది. డార్క్ ఎమరాల్డ్ గ్రీన్కి వచ్చేసరికి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. ఫ్రంట్ అంతా కూడా మనకి వచ్చేసరికి థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ అనేది మీరైతే ఒక్కసారి గమనించండి. పర్ఫెక్ట్ సైజెస్ అండి, 5XL perfect size. 5XL వాళ్ళకి 3 పీస్ సెట్ హ్యాపీగా తీసుకునేటట్టు మంచి సైజెస్ విత్ మనకి కంఫర్టబుల్గా ఉండే మనము మెజర్స్తో ఇస్తున్నాం, గమనించండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి వెరీ డార్క్ మనకి బచ్చల పండు షేడ్ అనమాట. అండ్ ఫ్రంట్ అంతా మనకి వచ్చేసరికి కంప్లీట్ థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. ఇదంతా కూడా మనకి ఫ్లవర్ డిజిటల్ వచ్చేసి ఫుల్ మనకి వచ్చేసరికి అంతా కూడా క్యాప్సూల్ అయితే వచ్చిందనమాట, అంబ్రిల్లా ప్యాటర్న్. అండ్ బచ్చల పండు షేడ్ మనకి ప్లెయిన్లో మనకి బాటమ్ వచ్చేసరికి మనకి ఫ్యాబ్రిక్ థ్రెడ్ అయితే వచ్చిందనమాట. విత్ మనకి వచ్చేసరికి టూ కలర్ కాంబినేషన్ మనకి దుపట్టా అయితే వచ్చింది. వెరీ నైస్ అండి.
చాలా బాగున్నాయి. అండ్ యోక్ పార్ట్ దగ్గర వర్క్ అనేది ఒక్కసారి క్లియర్ కట్గా మీరైతే గమనించండి. 3XL, 4XL, 5XL and full stock అయితే అవైలబిలిటీలో ఉంది. వీడియోలో ఏదేమైనా షేర్ చేసేది కొన్ని డిజైన్స్ ఏనండి, ఇంకా చూపించని డిజైన్స్, ఇంకా మీకు షేర్ చేయని డిజైన్స్ చాలా అవైలబిలిటీలో ఉంటాయి. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ వెరీ డార్క్ మనకు వచ్చేసరికి ఏంటంటే ఆనియన్ పింక్ అనుకోవచ్చు, అలానే మనకు వచ్చేసరికి లెవెండర్ మిక్సప్ అనుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగుంది. డిజైన్ కూడా సూపర్ ఉందండి. అండ్ మనకి వెస్ట్ దగ్గర లూజ్ కానీ అంబ్రిల్లా లూజ్ కూడా మీరైతే గమనించండి. వెస్ట్ పార్ట్ నుంచి మళ్ళీ డ్రెస్ ఎడ్జ్ పార్ట్ దగ్గరకు వచ్చేసరికి మనకి అంబ్రిల్లా ప్యాటర్న్ అనేది పెరుగుతూ ఉంది. అంటే ఏంటంటే మనకి సైజ్ అనేది ఇంక్రీజ్ చేస్తూ వచ్చారు. ఇదంతా కూడా ఫ్రంట్ వర్క్ అనమాట. ఎంత హెవీ వర్క్ చూడండి, ఫుల్ హెవీ వర్క్ కంప్లీట్గా. బాటము మనకి ఏదైతే కంప్లీట్ కాంట్రాస్ట్ మనకి డార్క్ ఉందో అదే డార్క్ మనకి దుపట్టాలో మనకి మిడిల్ అయితే వచ్చిందనమాట. జస్ట్ సింగిల్ డ్రెస్ ప్రైస్ 850 రూపీస్ మాత్రమే. అండ్ మనకి కొరియర్ చార్జెస్ సపరేట్గా ఉంటాయి. మంచి పింక్ పీచ్ అండి, చాలా బాగుంది, వెరీ నైస్. ఫ్రంట్ అంతా వర్క్ చూడండి, అంబ్రిల్లా ప్యాటర్ను. అండ్ మనకి greyish colour combination, mustard combination and మనకి ఆర్మీ గ్రీను, వెరీ నైస్ అనమాట. అండ్ మీకు వచ్చేసరికి నేను ఇప్పుడు బాటమ్ చూపిస్తాను, చాలా బాగుంటుంది. అండ్ then dupatta also అనమాట. బాటమ్ కూడా పర్ఫెక్ట్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి దుపట్టా చూడండి, టై అండ్ డై మనకైతే ఎలా ఇచ్చేసారు. వెరీ వెరీ నైస్ కాంబినేషన్. నాకు తెలిసి అయితే ఈరోజు కాంబినేషన్స్ కూడా ఎవరు మిస్ కాకుండా అయితే ఉంటారనమాట. 3XL నుంచి 5XL price వచ్చేసరికి జస్ట్ 850 రూపీస్ మాత్రమే అనమాట. సో సింగిల్ కూడా బై చేసుకోవచ్చు. ఎవరైనా సెట్ల వైజ్ తీసుకున్నా, బల్క్గా తీసుకున్న, సెట్లో ఒకటి రెండు చొప్పున మీరు ఇంకా ఎక్కువ కలెక్షన్ కలుపుకున్నా, మీకు ఎలా తీసుకున్నా మళ్ళీ మీకు కొరియర్ ఆప్షన్ ఇస్తారు. అండ్ అన్ని రకాల ట్రాన్స్పోర్ట్స్ ఉంటాయి. మళ్ళీ మీకు కొద్ది తీసుకునే క్వాంటిటీ పెరిగే కొద్దీ కూడా మీకు ప్రైస్ కూడా తగ్గిస్తారు, గమనించండి. సో నెక్స్ట్ ఆకు డిజైన్ వచ్చింది, బ్లాక్ మీద లెవెండర్ అండ్ మనకి చీకు కలర్తో చాలా బాగుందండి. విత్ మనకి యోక్ పార్ట్ అంతా కూడా ఫుల్ వర్క్ అయితే వచ్చిందనమాట. విత్ 3 హ్యాండ్స్ మాత్రం లూజ్ పర్ఫెక్ట్గా ఉంటుంది. 3XL వాళ్ళకి 3XL సరిపోతుంది, 4XL వాళ్ళకి 4XL 5 కంఫర్టబుల్గా సరిపోతుంది అనమాట. విత్ మనకి దుపట్టా అండ్ మనకి bottom part really really nice అండి. ఫ్రంట్ వరకు కూడా మీరైతే ఒక్కసారి చూడండి ఎంత హెవీగా ఉన్నాయో. అన్నీ కూడా పార్టీ వేర్ డిజైన్స్ అనమాట. మిస్ చేసుకోకండి, నేను అదే చెప్తుంది. మామూలుగా మీకు నేను సైజెస్ చెప్పడం వేరు, చెప్పిన సైజు చూపించడం వేరు, రెండింటికి వేరియేషన్ ఉంది కదా. నెక్స్ట్ వచ్చేసరికి మనకి డార్క్ మిర్చి రెడ్ విత్ మనకి వచ్చేసరికి యాష్ అండ్ మనకి స్నఫ్ షేడ్ అనమాట, గ్రే కాంబినేషను విత్ మనకి అంతా కూడా డిఫరెంట్ డిజిటల్ డిజైన్ అండి. అంటే ఫ్యాన్సీ డిజిటల్ డిజైన్ అనమాట. విత్ మనకి వచ్చేసరికి యోక్ పార్ట్ అంతా ఫుల్ సీక్వెన్స్ అండ్ మనకి వచ్చేసరికి థ్రెడ్ వర్క్ విత్ మనకి బాటమ్. నాకైతే బాగా నచ్చిందండి ఈ కలర్ కూడా, వెరీ వెరీ రేర్ అనమాట. And Guntur Vaishnavi wholesale cloth market and shop number 29 మనకి ఏ బ్లాక్లో అయితే షాప్ ఉంటుందండి. అండ్ సంతోష్ రెడీమేడ్స్. అండ్ మనం సింగిల్ బై చేసుకోవచ్చు, సింగిల్ ఇచ్చే ప్రైజెస్ ఎవరైనా బల్క్గా తీసుకున్నా, సెట్ల వైజ్ తీసుకున్నా, ఇంకా ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నా మీకైతే ప్రైస్ కూడా ఇంకా తగ్గిస్తారనమాట, గమనించండి. సో మరి ఒక వీడియోతో.